ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ జీవితాన్ని బంగారుమయం చేసే బాధ్యత నాది. అందుకోసం నీ బాబా చెప్పే ఒక మంచి మాటను చెబుతాను, శ్రద్ధగా విను. ఇది నీకైన మాట తల్లి, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు చెప్పబోయే ఆ మంచి వార్త ఏంటి, మన జీవితాన్ని బాబాగారు ఎలా మార్చబోతున్నారు అనేది ఆ సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామా? తల్లి, నేను నిన్ను మర్చిపోయానని నువ్వు భ్రమపడుతున్నావు. నేను నీకు దూరంగా ఉన్నానని ఎందుకు నువ్వు అలా అనుకుంటున్నావు? నేను ఎప్పుడు కూడా ఎక్కడికి నిన్ను వదిలి వెళ్ళనమ్మా. నువ్వు కూడా నన్ను దాటి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవని తెలుసుకో. నేను రోజు చెప్పే మాటలన్నీ మర్చిపోయావా? నేను ఎప్పుడూ కూడా నా భక్తుల కోరికలు గుర్తుపెట్టుకొని మరీ వాటిని తీర్చే పనిలోనే ఉంటాను అని ఎవరైతే నన్నే నమ్మి వారి మనసును నా పాదాల దగ్గర వదులుతారో వారి సమస్త కోరికలు, కష్టాలు అన్నీ నేను తీరుస్తాను. వారి భక్తికి మెచ్చి నేను ఎల్లవేళలా కాపాడుకుంటాను. కష్టం వచ్చినా బాధ వచ్చినా ఒక్క పని చెయ్యి తల్లి. నీకు కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు అవన్నీ భగవంతునికి అప్పగించు. ఇక నీ జీవితం అంతా బంగారుమయం అవుతుంది. కాబట్టి ఈ క్షణం నుంచి నీ ప్రతి సమస్య, దిగులు, నీ చుట్టూ ఉన్న ఆవేదన, ఆలోచన అన్నిటిని విడిచి భగవంతుని దగ్గర పెట్టు. నా బిడ్డవైన నీకు ఇవన్నీ తలుచుకుంటూ ఉంటే భయం వేస్తుంది కదా. ఏం చేయాలి అన్నా ఆందోళన నీలో మొదలైంది కదా. ఇవన్నీ ఎందుకు తల్లి? అసలు నీకెందుకు తెలుసు, నీకెందుకు భయము? నేను చెప్పనా? నీ భయమంతా నీ భవిష్యత్ గురించే కదా. బాబా, నా భవిష్యత్ ఎలా ఉంటుందో, నాకు భవిష్యత్తులో ఎవరు తోడు ఉంటారా లేదా అన్న భయమే నీలో నిన్ను వెంటాడుతుంది. కాబట్టి ఏ పని చేయాలన్నా ధైర్యంగా ఉండమ్మా. ఒక్క విషయం ఎప్పుడూ కూడా నీ మనసులోనే నిలుపుకొని ఎందుకు నువ్వు బాధపడుతూ ఉన్నావు? దానినే ఎందుకు తలుచుకుంటూ కన్నీరు కారుస్తున్నావు? ఆ విషయాన్ని ఇతరులకు చెప్పాలన్నా భయమే, చెప్పాక వాళ్ళు ఏమంటారు అన్న భయం, జరిగేది జరగబోయేది అవన్నీ చూస్తూ ఉంటే భయం, ఒకరికి ఏదైనా జరిగితే అదే మనకి కూడా జరుగుతుందేమో అన్న భయం, ప్రయత్నించాలన్న భయమే, గెలుస్తామా లేదా ఓడిపోతామా, ఒకవేళ గెలిస్తే తరువాత బాధపడాలేమో, లేదా ఓడిపోతే ఇతరులు అవమానిస్తారేమో అన్న భయం, ఇలా ప్రతి క్షణం భయపడుతూ ఉన్నావు. ఎందుకు బిడ్డా?
నీకైనా ఒక మంచి వార్త చెబుతాను విను. జీవితం అనేది ఒక పెద్ద పుస్తకం లాంటిది. అందులో ఏమి ఉంటుందా అని పుస్తకం తెరవకుండా భయపడకు. నమ్మకంతో తెరిచి చూడు. ప్రతి ప్రతి పేజీ కూడా నీకు అనుకూలంగానే ఉంటుంది. అన్నీ నీకైన వార్తలే ఉంటాయి. నన్నే నమ్మిన నీకు చేదు ఎలా జరగనిస్తాను చెప్పు. నేను ఎప్పుడూ కూడా నా బిడ్డలకు మంచి చేయాలనే చూస్తున్నాను. నీ జీవితం నీకు ఎలా ఉండాలో నేను నేర్పిస్తాను. కాబట్టి ఇక మంచి జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావు. ఇక నీలో ఉన్న భయము, ఆందోళన అన్నిటినీ విడిచిపెట్టు. వాటిని అస్సలు నీ దగ్గరకు కూడా రానివ్వకు. అప్పుడే నీ జీవితం నువ్వు అనుకున్నట్లు ఉంటుంది. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవెల్లలా తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు? అసలు నువ్వు భయపడవచ్చా చెప్పు? ఇకపై నీ జీవితం బంగారు ప్రయాణం చేయబోతుంది. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీకైన రోజులన్నీ వచ్చేశాయి, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.